నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ఈరోజు జాతీయ బాలికా దినోత్సవ సందర్భంగా తెలంగాణ సోషల్ వెల్ఫేర్ స్కూల్ గర్ల్స్ వారి ఆధ్వర్యంలో బాలికల చేత శాయంపేట మండల ర్యాలీ చేపట్టారు. ఈ రోజున బాలికల సంరక్షణ, బాలికల విద్య యొక్క ఆవశ్యకత గురించి తెలియజేసిన కూతురంటే భారం కాదు వరం అని ఆడపిల్లని పుట్టనివ్వాలి, వాళ్ళని చదువుకోనివ్వాలి, వాళ్ళని రక్షించాలని తెలిపారు. అలాగే లింగ నిర్ధారణ పరీక్షలు చేయకూడదు, చేసిన చట్టరీత్యా నేరం శిక్ష అర్హులు అని తెలియజేయడం జరిగింది. అలాగే బాలికల చేత బాలికా సంరక్షణ ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో doctor Sai Krishna, PHN Shobha, HEO Sampath, supervisor Mallesham, ANM Sravani, ఆశాలు పాల్గొన్నారు.
తగ్గిపోతుంది. ఈ లింగ నిర్ధారణ పరీక్షలు చేసుకోవడము, ఆడపిల్ల అని తెలియగానే వారి యొక్క అంటే అటువంటివి జరగకుండా, అంటే అటువంటి నిర్మూలన చేయకుండా ఆడపిల్లలంటే వరము, వాళ్ళు దేవుడిచ్చిన వరంలాగా భావించి వాళ్ళ యొక్క చదువుకి, వాళ్ళ యొక్క భద్రతకి వాళ్ళకి అన్ని రకాలుగా సపోర్టు ఇవ్వాలి. అలాగే గవర్నమెంట్ కూడా, మరి సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, ఈరోజు ఆడపిల్లల కోసం ఎన్నో రకమైనటువంటి కార్యక్రమాలు, ఎన్నో రకమైన చట్టాలు ఇవన్నీ కూడా చేసి వాళ్ళ యొక్క రక్షణకి, వాళ్ళ యొక్క భద్రతకి, వాళ్ళ యొక్క సామాజిక అభివృద్ధికి ఎన్నో కార్యక్రమాలు చేయబడుతుంది. అందుకోసం గాను ఈరోజు వాళ్ళ యొక్క దినోత్సవం సందర్భంగా వాళ్ళ యొక్క పురోగతికి ఎప్పుడూ కూడా ముందుంటామని, ముందుండాలని ప్రతి సమాజంలో ప్రతి ఒక్కరూ ఆడపిల్లలకి గౌరవం ఇవ్వాలి, వాళ్ళ రక్షణ కోసము మనము ముందడుగు వేయాలి, వాళ్ళతో సమాజంలో వాళ్ళు కూడా మనతో సమానంగా అన్ని హక్కులు పొందాలి అని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది. Thank you.
నా పేరు రజని, సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఈరోజు మా విద్యార్థులతో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కారణం ఏంటంటే బాలికా దినోత్సవం అనేది ఈ సమాజంలో బాలికలను గౌరవంగా చూడటం కోసం ఒక రోజును భారత ప్రభుత్వము బాలికా దినోత్సవంగా కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగా మా స్కూల్ కూడా ఈరోజు బాలికా దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాము. అందరు బాలికలు కూడా సురక్షితంగా రక్షించబడాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you.